ఎక్కడా, ఏ ప్లేస్, ఏ ఊరు, అమరావతి ఎక్కడది అని ప్రశ్నలు అడగల ఇస్సాకు. ఇస్సాకుకు తెలుసు తల్లిదండ్రులను గౌరవించమన్నాడు దేవుడు, గౌరవించదే నన్ను ఆశీర్వదిస్తాడు ఉన్నతంగా అని తెలుసుకున్నటువంటి ఇస్సాకు అబ్రహాము చెప్పగానే డాడీ ఓకే డాడీ రైట్ అని వెనక్కి వెళ్ళిపోయాడు అంతే. సరే అడవిలోకి తీసుకెళ్ళాడు. ఎందుకు డాడీ అడవిలోకి తీసుకొచ్చావు? రే కట్టెలేరు ముందు చెప్తా, ఎందుకు డాడీ కట్టెలు అని అడగలా. కట్టెలేరమంటే కట్టెలేరాడు. సరే కట్టెలేరావా, మోపు కట్టేసే, తాడు తీసుకో, కట్టాను. కట్టాను డాడీ. సరే ఇప్పుడు భుజం మీద పెట్టుకో, భుజం మీద పెట్టుకున్నాను డాడీ. సరే నా వెనకాల రా. ఎక్కడికి డాడీ? పల్లెత్తి మాట అన్నా. లోబడి జీవించుట. ఎందుకంటే ఇస్సాకుకు తెలుసు, మా నాన్న నాకు కీడు తలపెట్టడు, మా నాన్న ఈ పని చేపిస్తున్నాడు అంటే ఏదో విషయమో ఉంది, నన్ను ఎక్కడికో తీసుకెళ్తున్నాడు, మంచి ప్రదేశానికి తీసుకెళ్ళబోతున్నాడు అని ఆ నమ్మకం విశ్వాసం ఇస్సాకులో ఉంది. కాబట్టి తల్లిదండ్రులు గౌరవించినటువంటి ఇస్సాకుకు, తల్లిదండ్రులను ఆనందపరిచినటువంటి ఇస్సాకుకు దేవుడు ఎటువంటి ఆశీర్వాదం ఇచ్చాడు తెలుసా? మంచి భార్యని ఇచ్చాడు రెబెకాను, మంచి సుగుణాలు కలిగినటువంటి భార్యనిచ్చాడు. మరియు ఆయన ఆ ఎడారి భూమిలో విత్తనాలు విత్తగా సమృద్ధైన పంట వచ్చిందంట చేతికి. మరియు దేవుడు ఆయనకి చేదోడు వాదోడుగా ఉన్నాడంటండి. చప్పట్లు కొడదామా దేవునికి? కనుక ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఇస్సాకు అంటే ఆశీర్వాదం మనకు కావాలంటే మనము మనకు దే జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను గౌరవించాలి, వారు చెప్పిన మాట వినాలి, వారు ఏం చెప్తారు చేయాలి, వారికి లోబడి జీవించాలి, వారిని ఏడ్పించకూడదు, వారికి కన్నీళ్ళకు పెట్టించుకోకూడదు, వారు ఎట్లా జీవించమంటే అలా జీవించాలి, ఏ చదువు చదవమంటే ఆ చదువు చదవాలి, ఏ ఊరు వెళ్ళమంటే ఆ ఊరు వెళ్ళాలి, హాస్టల్లో ఉండమంటే హాస్టల్లో ఉండాలి, నేను హాస్టల్లో ఉండను అనకూడదు. పోయిన సంవత్సరం పండగ బట్టలే ఇప్పుడు వేసుకోమ్మా, డబ్బులు లేవంటే సరే మమ్మీ అని చెప్పాలి. అంతేగాని వారిని ఇబ్బంది పెట్టేటటువంటి పనులు చేయకూడదు. అందరు లేచి నిలబడదాం ప్రియ దేవుని బిడ్డలారా. అందరు లేచి నిలబడి దయచేసి గమనించండి. అందరు లేచి నిలబడండి. అందరు లేచి నిలబడాలి, ఎవరు కూర్చోకూడదమ్మా. అందరు లేచి నిలబడండి. కుటుంబ సమేతంగా ఎంతమంది వచ్చారు చేతులెత్తండి. కుటుంబ సమేతముగా గుర్తుపెట్టుకోండి. మీ కుటుంబ సభ్యులు అందరూ ఏ కుటుంబం ఆ కుటుంబం దగ్గర నిలబడాలి. దయచేసి కుటుంబ సభ్యులు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళండి, త్వరగా ఐదు నిమిషాలు అయిపోవాలమ్మా. ఏ కుటుంబం ఆ కుటుంబం దగ్గర ఉండాలి.
తల్లిదండ్రులు పిల్లలు ఒక చోట ఉండండి, త్వర త్వరగా.
పిల్లలు సమయం లేదమ్మా, త్వరగా.
పిల్లలు మీ తల్లిదండ్రుల దగ్గరకు మీరు వెళ్ళడం మంచిది, త్వరగా వెళ్తారు. లేదా వారెవ్వరూ లేనట్లయితే మీ తల్లి వయసులో ఉన్న వారి చెంత మీరు నిల్చోండి. అబ్బాయిలైతే మీ తండ్రి వయసులో ఉన్న వారి చెంత నిల్చోవచ్చు.
త్వరగా.
మీ అమ్మ నాన్న రాకపోతే మీ అమ్మ నాన్న వయస్సు కలిగినటువంటి వారు చాలామంది ఉన్నారు ఇక్కడ. దయచేసి అక్కడికి వెళ్ళి నిలబడండి. పిల్లలు మీకే, యవనస్తులు, తల్లి వయసు దగ్గర ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, తండ్రి వయసు గల వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఎవరు కూడా సింగిల్గా ఉండొద్దండి. పిల్లలు ఎవరు కూడా సింగిల్గా ఉండకూడదు దయచేసి. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి సాంగ్యం.
ఇంకా వెళ్ళాలి అంటే అమ్మగారుల దగ్గరికి కూడా వెళ్ళొచ్చు, సిస్టర్స్ దగ్గరికి కూడా వెళ్ళొచ్చు. మన బంధువులే కదా అని అనుకున్నట్లయితే మీరు వెళ్ళిపోవచ్చు.
ఎవరు
అమ్మలాగా చూసుకునే సిస్టర్స్ దగ్గరికి కూడా వెళ్ళి నిల్చోవచ్చు. మీ పేరెంట్స్ ఎవరు రాలేదా? వచ్చారా? మిమ్మల్ని రాలేదా? వెళ్ళండి, అమ్మగారుల దగ్గరికి వెళ్ళండి.